భగవాన్ శ్రీ సత్యసాయి బాబా దివ్య అనుగ్రహ ఆశీస్సులతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం గ్రామంలో పుణ్యక్షేత్రం వద్ద త్రివేణి సంగమం నందు సరస్వతి పుష్కరాలు నిర్వహిస్తున్న సందర్భంగా భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు మల్లారెడ్డి, మంచిర్యాల జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరావు మాట్లాడుతూ పుష్కర స్నానాలకు వచ్చే భక్తులకు సంస్థ ఆధ్వర్యంలో అల్పాహారం, తాగునీటి వితరణ జరుగుతుంది. ఈ సేవలను దాదాపు మూడు వేల మంది వినియోగించుకుంటున్నారు. శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు పి వెంకట్రావు సూచనపై భూపాలపల్లి, మంచిర్యాల జిల్లాల కార్యకర్తల సేవా కార్యక్రమంలో ఈ సంవత్సరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి శత జయంతి సందర్భంగా మాకు ఈ సేవా భాగ్యం లభించినందుకు సంతోషంగా ఉందని తెలిపారు.
ఇక్కడ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో సరస్వతి పుష్కరం సందర్భంగా ఇక్కడ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా అల్పాహారము మా మంచిర్యాల మంచిర్యాల జిల్లా, భూపాలపల్లి జిల్లా సందర్భంగా ఇక్కడ స్వామివారి అనుగ్రహ ఆశీస్సులతో చేయడానికి మేము స్వామి ఎస్పీ గారు మాకు ఆజ్ఞానుసారము స్వామివారి ఆశీస్సులతో ఇక్కడ మేము కార్యక్రమం చేయడానికి ముందుగా పూనుకున్నాము. మా మంచిర్యాల డిపి గారు, భూపాలపల్లి డిపి, మా సేవాదళ కోఆర్డినేటర్సు మంచిర్యాల, భూపాలపల్లి, చెన్నూరు కన్వీనర్ గారు, మా సేవాదళ సభ్యులు అందరూ కూడా స్వామివారి అనుగ్రహంతో అందరూ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా చక్కగా కార్యక్రమం చేసుకుంటున్నారు. వాళ్ళకి స్వామివారు అనుగ్రహ ఆశీస్సులు ఎల్లవెల్ల వాళ్ళ పిల్లలకి వాళ్ళందరికీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ సాయిరామ్.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి దివ్య అనుగ్రహ స్వామివారి శత జయంతి ఉత్సవ సంవత్సరంలో మరి ఇక్కడ కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు సేవ జరిగేటటువంటి అవకాశం మాకు కల్పించబడింది.
భక్తులకు మనవి. దేవాలయ పరిసర ప్రాంతంలో భక్తులు ఒకే చోట గుమిగూడి ఉండకూడదు. జేబు దొంగలు ఉంటారు, జాగ్రత్త.
ఈ సేవా కార్యక్రమంలో మరి శ్రీ సత్యసాయి సేవా సంస్థల రాష్ట్ర అధ్యక్షులు శ్రీ పి వెంకటరావు గారి ఆదేశాల మేరకు మరి మంచిర్యాల శ్రీ సత్యసాయి సేవా సంస్థలు, అట్లాగే భూపాలపల్లి జిల్లా శ్రీ సత్యసాయి సేవా సంస్థల అన్ని సమితుల మరియు భజన మండళ్ళ కార్యకర్తల ఆధ్వర్యంలో ఇక్కడ చక్కటి అల్పాహార సేవ మరియు మంచినీటి వితరణ కార్యక్రమాలు జరుగుతున్నాయి.
దేవాలయ పరిసర ప్రాంతంలో భక్తులు ఒకే చోట గుమిగూడి ఉండకూడదు. జేబు దొంగలు ఉన్నారు, జాగ్రత్త.
ఇంకనూ మాకు ఇక్కడ వసతి అవి ఏర్పాటు చేసినట్టయితే సేవలు పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఉన్నది. ఇంకా మూడు రోజుల వ్యవధి ఉన్నది మనకు సరస్వతి పుష్కరాలు ముగియటానికి. కాబట్టి ఈ మూడు రోజుల్లో ఇంకా సర్వీసెస్ పెంచి, ఈ తొమ్మిది రోజుల్లో కూడా సర్వీసెస్ పెంచి మనం ఇంకా మజ్జిగ, తర్వాత పెరుగన్నం ఇవన్నీ కూడా మరి సర్వీసెస్ అందించాలని చెప్పి ఆలోచన చేస్తున్నాము.
భక్తులకు మనవి. దేవాలయం పరిసర ప్రాంతాలను పరిశుభ్రతగా ఉంచండి.
ఆ రకంగా మరి ఈ అవకాశాన్ని కల్పించినటువంటి భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారికి, అట్లాగే ఈ సేవలు వినియోగించుకున్నటువంటి పుష్కర భక్తులందరికీ కూడా మరి భగవాను ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ జై సాయిరాం.
ప్లాస్టిక్ కవర్స్ కానీ, తినుబండరాల కవర్స్ కానీ, కొబ్బరి చిప్పాలు కానీ చెత్త డబ్బాలోనే వేయండి. దేవాలయం చిన్న పిల్లలను జాగ్రత్తగా చూసుకోండి.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి అనుగ్రహ ఆశీస్సులతో మనము కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి దేవస్థాన ప్రాంగణంలో సరస్వతి మాత పుష్కరాల సందర్భంగా పన్నెండు సంవత్సరాలకు ఒకసారి వచ్చే పుష్కరాల సందర్భంగా స్వామివారి శతజయంతి వేడుకలు కూడా ఈ సంవత్సరం జరుగుతున్నవి.
రోడ్డుకు ఇరువైపులా మీ టూ వీలర్ వాహనాలు కానీ మీ ఫోర్ వీలర్ వాహనాలు కానీ నిలపరాదు.
ఈ సందర్భాన్ని పురస్కరించుకొని భూపాలపల్లి జిల్లా మరియు మా మంచిర్యాల జిల్లా యొక్క అంతరు సభ్యులందరూ కూడా ఇక్కడ ఏకమై ఇక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా స్వామివారి ప్రసాదంగా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కూడా అల్పాహారాన్ని ప్రతిరోజు మూడు వేల మంది పైచులకు చక్కగా వచ్చి స్వామివారి యొక్క ప్రసాదాన్ని తీసుకొని వాళ్ళు ఆనందంగా వెళ్తున్నారు. చక్కగా మంచినీటి సౌకర్యము, తర్వాత వారందరికీ మజ్జిగ పంపిణీ చేయడానికి కూడా మనం సంకల్పం చేసుకోవడం జరిగింది. రాబోయే తొమ్మిది రోజులలో అంటే ఇరవై ఆరో తారీఖు వరకు జరిగే ఈ పుష్కర వేడుకలలో కూడా ఇతోధికంగా అందరికీ కూడా లేదనకుండా మేము స్వామివారి ప్రసాదాన్ని వారికి సమర్పించాలని మేము సంకల్పం చేసుకోవడం జరిగింది. యాజమాన్యం కూడా ఇక్కడ ముక్తేశ్వర దేవస్థానం వాళ్ళు కూడా చక్కగా మాకు అవకాశాన్ని ఇక్కడ కల్పించడం జరిగింది. మా యొక్క రాష్ట్ర అధ్యక్షుల వారి సూచన మేరకు ఈ కార్యక్రమాలను నిర్విఘ్నంగా విజయవంతంగా జరగడానికి మా యొక్క సభ్యులందరూ కూడా కృషి చేస్తూ ప్రతి ఒక్కరికి కూడా స్వామి ప్రసాదాన్ని మేము ఇస్తూ వస్తున్నాము.
భక్తులకు మనవి. ముస్కు నరసింహారెడ్డి, పాలకుర్తి పాలకుర్తి వావిలాల ముస్కు నరసింహారెడ్డి, పాలకుర్తి వావిలాల వీరు
ఇలాంటి కార్యక్రమాలు ప్రతి చోట కూడా మీ సత్యసాయి సేవ ఆర్గనైజేషన్ మేమంటూ ఉన్నాం అనుకుంటా స్వామి యొక్క స్వామి యొక్క అడుగు జాడలో మేము చేస్తూ ఈ కార్యక్రమాలని చేస్తూ వస్తున్నాము.
కుటుంబ సభ్యుల కోసం దేవాలయం ప్రాంగణంలో ఉన్నటువంటి పూల ఏర్పాటు
జై సాయిరామ్.
భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి పాదపద్మములు నమస్కరించుకుంటూ
చేయనైనది. భక్తులకు సమాచారం అవసరమైనచో సంప్రదించవలసినదిగా మనవి చేస్తున్నాం.
స్వామివారి శతజయంతి ఉత్సవాల్లో భాగంగా దక్షిణ కాశీగా పేరు పొందిన కాళేశ్వరంలో సరస్వతి నది పుష్కరాల సందర్భంగా సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ తెలంగాణ రాష్ట్రం తరఫున మంచిర్యాల జిల్లా మరియు భూపాల్పల్లి భూపాల్ భూపాలపల్లి జిల్లా తరఫున సత్యసాయి సేవా ఆర్గనైజేషన్ సాయి డివోటీస్ అందరు కలిసి ఇక్కడ వచ్చిన భక్తులకి అసౌకర్యం కలగకుండా అల్పాహారము మరియు పెరుగన్నము, మంచినీటి వితరణ చేస్తున్నాము.
దేవాలయం వెనుక భాగంలో భక్తులు బయటకు వెళ్ళే దారిలో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయనైనది. దేవాలయం వెనుక భాగం నుండి భక్తులు బయటకు వెళ్ళే దారిలో మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేయనైనది. దేవాలయం లోపల క్యూ లైన్లలో భక్తుల సౌకర్యార్థం మంచినీటి ఏర్పాటు చేయనైనది.
వీటన్నిటికి కూడా మా రాష్ట్ర అధ్యక్షుల వారి సూచనల మేరకు మరియు ఇక్కడ జరిగిన జిల్లా యంత్రాంగంతో కూడా సహకారంతో మనం ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. సాయిరాం. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వామివారి అనుగ్రహాలు ఉండాలని, ఇందులో వచ్చి ఈ ప్రసాదం సేవించిన వారికి కూడా స్వామివారి అనుగ్రహాలు ఆశించాలని కోరుకుంటూ అందరికీ సాయిరాం.
భక్తులకు గమనిక, సరస్వతి ఘాట్ల వద్ద స్నానమాచరించేటటువంటి భక్తులు
జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై.
పరిశుభ్రత పాటించాలి.